బృందావనంలో చూడాల్సిన సైట్ సీయింగ్లో చివరగా నాలుగోది ఇలా ప్రేమ మందిర్ వచ్చాము. ఇదిగో చూసుకోవచ్చు. ఈ సాయంత్రం కాలం సాయంకాలంలో ఈ విధంగా లైటింగ్లో అద్భుతంగా మెరిసిపోతుంది ప్రేమ మందిరం. తప్పనిసరిగా చూసి చూడవలసిన గొప్ప ప్లేస్ ఇది. ప్రేమ మందిర్ అనే ఈ నిర్మాణం పేరుకి తగ్గట్టే ఉంది. శ్రీకృష్ణుల వారు రాధ మీద ఉన్న ప్రేమ కొద్దీ దానికి చిహ్నంగా ఈ భవనం కట్టారని చెప్తున్నారు. ఈ టెంపుల్ మీరు చూసుకోవచ్చు. కలర్స్ అద్భుతంగా మారుతున్నాయి ఈ రాత్రిపూట. గోపాలుగా గోవులు కాస్తున్న శ్రీకృష్ణుల వారి సన్నివేశం ఇక్కడ చిత్రీకరించారు. ఈ గోవులు గోవుల మధ్యలో శ్రీకృష్ణ పరమాత్మ గోవులు కాస్తున్న గోపాలుడుగా ఆయన ఉన్నారు. మీరు చూసుకోవచ్చు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. ఇది ప్రేమ మందిరంలో ఒక భాగం. ఎంత అద్భుతంగా ఉందో చూశారు కదా. గోవులు కాస్తున్న గోపాలుడు. శ్రీకృష్ణుల వారు ఆయన మాయ చేత ప్రతి గోపిక దగ్గర ఆయనే ఉన్నట్టు చేసి వాళ్ళతో నృత్యం చేస్తున్న దృశ్యం ఈ విధంగా ఈ రొటేషన్లో పెట్టారు. ఈ అన్ని గోపికలతో స్వామివారు ప్రతి గోపిక దగ్గర ఆయనే ఉన్నట్టు ఇది కలర్స్ మారుతూ రాత్రిపూట అద్భుతంగా ఉంది. మీరు చూసుకోవచ్చు.
బృందావనంలో గల ప్రేమ మందిర్ ఇది. ఈ సాయం సమయంలో ఈ టైంలో ఎంతో ఆహ్లాదంగా అద్భుతమైన ఈ ప్రేమ మందిరానికి జనసంద్రం చూడండి ఏ విధంగా ఉన్నారో. దీన్ని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు మీరు చూసుకోవచ్చు. ఇసుకేస్తే రాలని జనం ఈరోజు. అది అట్లా ఫస్ట్ ఇయర్లో మొదటి అంతస్తులో ఈ విధంగా ఉంది, మీరు చూసుకోవచ్చు. పూర్తిగా పాలరాతి కట్టడంతో ఉంది ఈ భవన నిర్మాణం అంతా, టెంపుల్. విహార్ ఇది బృందావనంలో గోవర్ధనగిరి, మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. గోవర్ధన దార గోపాల గోవింద గోవింద. గోవర్ధన కృష్ణుడు, గోవర్ధన పర్వతం మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో.
వెన్న దొంగిలిస్తున్న శ్రీకృష్ణుడు, అది ఆయన పట్టుకోవటానికి వస్తున్న గోపికలు మీరు చూసుకోవచ్చు. ఎంత అద్భుతంగా పెట్టారో ఈ ప్రేమ మందిర్లో ఇది ఏర్పాటు చేశారు. ఎంత బాగుందో చూశారు కదా. కృష్ణుని పట్టుకోవటానికి వస్తున్న గోపికలు వాళ్ళకి దొరకకుండా పారిపోతున్నాము. రాధాదేవి ఆమె పరిచారికలతో రాధాదేవి ఈ విధంగా ఉన్నారు. రాధే రాధే రాధే. కాళీయమర్దనం చేస్తున్న శ్రీకృష్ణుడు బాల్యలీలల్లో ఇది ఒక ఇది మీరు చూసుకోవచ్చు. తర్వాత అలాగే గోపికల వస్త్రాలని దోచిస్తున్న శ్రీకృష్ణ పరమాత్మ ఇది కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. గోపికలతో ఆయన కోసం ఆయన వెతుకుతున్నారు. ఇదిగో చూడండి, కాళీయమర్దనం. బృందావనంలో ఉయ్యలు ఊగుతున్న రాధాకృష్ణులు ఎంత అద్భుతంగా ఏర్పాటు చేశారో చూడండి. జై శ్రీకృష్ణ. బృందావనంలో ఈరోజు సైట్ సీయింగ్లో నాలుగు నాలుగు దేవాలయాలు దర్శించడం. దాంట్లో చారధామ వైష్ణవ మాత చూసాము, తర్వాత రాధాకృష్ణ టెంపుల్, బిగ్ బిహారీ టెంపుల్, చివరగా సాయంత్రం ఏడు గంటలకి ప్రేమ మందిరం వచ్చాం. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక రెండు గంటల పైన ఈ టెంపుల్ చూడటానికి సమయం పట్టింది. ఇంతటితో ఈ రోజుకి ఈ ఈ ట్రిప్ క్లోజ్ చేసి రేపు ఉదయం మధుర శ్రీకృష్ణ మందిరానికి వెళ్తున్నాం.
అప్పటి వరకు మీ వెంకటరమణ మల్లాది RAMANA JOURNEYS channel చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఈ సప్తమ క్షేత్రాలకు సంబంధించిన అన్ని వీడియోలు ప్రతిరోజు అప్లోడ్ చేస్తున్నాను. మీరు దాన్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీకృష్ణ.